హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు వీడియో మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది కదండి. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునాడు ఆ కృష్ణ భగవానుడిని ఎలా పూజించుకోవాలి, శ్రీకృష్ణుడికి ఏవేవి నైవేద్యాలు పెట్టాలి, ఇంకా ఆ రోజు పూజని అనేది ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అన్నవి అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో మీకైతే షేర్ చేయబోతున్నానండి. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించటానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమున జన్మించిన కృష్ణ అష్టమిని కృష్ణ అష్టమి అని, గోకుల అష్టమి అని, లేదా అష్టమి రోహిణి అని పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి రోజున కంసుడి చెరసాలలో జన్మించాడు. ఇంత విశేషమైనటి ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా
చిన్నపిల్లల్ని కృష్ణుడిగా, ఆడపిల్లల్ని రాధగా తయారు చేసి వాళ్ళల్లో కృష్ణుడిని రాధని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగని జరుపుకుంటారు.
ఈ పండుగ రోజున మనం ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అవి పెట్టుకుని తోరణాలు కట్టుకొని ఇంటి ముందు కృష్ణుడు పాదాలను వేసుకొని నిండుగా అందంగా అలంకరించుకోవాలి. ఇలా కృష్ణుడు పాదాలు వేసుకోవడం వలన ఆ గోకుల కృష్ణుడు మన ఇంటికి నడుచుకుంటూ వస్తాడని నమ్మకంతో కృష్ణ పాదాలను అయితే వేస్తామండి. అయితే మనం పూజ చేసుకునేటప్పుడు పూజ మందిరంలో కానీ లేదు అనుకుంటే ఇలా పీటనన్నా వేసుకుని రాధాకృష్ణుల ఫోటోను పెట్టుకోవాలండి. ఇక్కడ రాధాకృష్ణుల ఫోటో కానీ లేదంటే చిన్ని కృష్ణుడి ఫోటోను కానీ మనం పెట్టుకుని పూజనైతే ఆచరించుకోవచ్చును. ఇలా మనం ఫోటో పెట్టుకున్న తర్వాత మన దగ్గర చిన్న ప్రతిమలు గట్ట ఏమన్నా ఉన్నా సరే అక్కడ మండపాన్ని ఏర్పరచుకున్న తర్వాత దానిపైన కొద్దిగా బియ్యాన్ని వేసుకుని ఆ బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకొని కృష్ణుడిని అయితే ఇక్కడ పెట్టుకోవాలండి. నేనైతే రాధాకృష్ణుల్ని పెట్టుకుంటున్నాను. ఎవరికైనా పిల్లలు పుట్టలేని వాళ్ళు అది ఉంటే అలాంటి వాళ్ళు చిన్ని కృష్ణుడి ఫోటోను పెట్టుకొని పూజించుకుని మనం పూజని చేసుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని అంటారు. అయితే ఈ మాదిరిగా నేను ఇక్కడ రాధాకృష్ణుల ఫోటోను పెట్టు ప్రతిమను పెట్టుకుంటున్నానండి. అయితే ఈ కృష్ణాష్టమి రోజునాడు ఎవరికైనా మనసులోని ఏదైనా కోరిక ఉండి అది నెరవేరాలి అనుకున్న వాళ్ళైతే ఉపవాసం అయితే కంపల్సరీ ఉండాలండి. అలానే జాగరణ కూడా చేయాలండి. ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు ఫ్రో పళ్ళు కాయలు ఇలాంటివి ఏవైనా ఆహారంగా స్వీకరించి పూజనైతే ఆచరించి మనం చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయండి. అలానే ఇక్కడ కృష్ణుడిని మనం ప్రతిమలను పెట్టుకుంటాం కదండి, ఆ ప్రతిమలకి గంధంతో కుంకుమతోని
అలంకరణ చేసుకున్న తర్వాత స్వామివారికి, కృష్ణుడికి కంపల్సరీ తులసి దళాలతోనూ తులసి మాలను కూడా సమర్పించుకోవాలండి. స్వామికి ఎంత ఎక్కువగా మనం తులసిని పెట్టి పూజిస్తామో స్వామికి అంత అనుగ్రహం మన మీద కలుగుతుంది. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునాడు ఈ పూజను మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాతనే చేసుకోవాలని అంటారండి. ఏ పండుగ అయినా సరే మనం ఉదయాన్నే చేసుకుంటాము, కానీ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి మాత్రం మధ్యాహ్నం పన్నెండు తర్వాతనే చేసుకోవాలని అంటారు. ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునాడు స్వామిని తలుస్తూ కొలుస్తూ పూజించుకుంటే చాలా మంచిదండి. అలానే కృష్ణుడు పూజలని కంపల్సరీ గోవులను అయితే ఉంచుకోవాలండి. గోవులను కూడా పెట్టి మనం పూజించుకోవాలి. మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న ప్రతిమలు గోవులు ఉంటే అలాంటివి తెచ్చి కూడా పెట్టుకోవాలి. శ్రీకృష్ణుడు ఉన్న చోట గోవుల్ని కంపల్సరీ మనం ఉంచుకోవాలండి. నా దగ్గర ఇలాగా ఆవు దూడ బొమ్మలు ఉన్నాయండి, అవి నేను ఇలా పెట్టుకుంటున్నాను. మనం పూజించుకునేటప్పుడు తోక భాగం వెనక్కి ఉండేటట్టు చూసుకుని పెట్టుకోవాలండి. ఎందుకంటే గోవుకి వెనక భాగం నుండే మనం పూజనైతే ఆచరించుకోవాలి. ఇలాగ అన్నీ కూడా శ్రీకృష్ణుడికి సర్దేసుకున్న తర్వాత నైవేద్యాలు పాలు, నెయ్యి, పెరుగు, వెన్న, అటుకులు, బెల్లం ఇవి చాలా ఇంపార్టెంట్ అండి స్వామివారికి నైవేద్యంగా. శ్రీకృష్ణుడికి మనం ఎన్నో రకాల నైవేద్యాలను అయితే పెట్టుకుంటాం కదా, అందులో ఈ పాలు, పెరుగు, వెన్న ఇలాంటివన్నీ కూడా స్వామివారికి చాలా ప్రత్యేకమండి. ఇప్పుడు ముందుగా స్వామివారికి నమస్కారం చేసుకుని దీపాలను వెలిగించుకుని పూజనైతే ఆచరించుకోవాలండి.
అయితే మనం ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి అనుకుంటున్నామో అవన్నీ కూడా స్వామికి సమర్పించుకోవాలండి. ఎందుకంటే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తినప్పుడు బృందావనాన్ని రక్షించాడు అని అంటారు. అప్పుడు ఏడు రోజుల పాటు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలను కాపాడాడు అని అంటారు. ఎనిమిదవ రోజు వర్షం ఆగిపోతున్నప్పుడు అప్పటి వరకు కూడా శ్రీకృష్ణుడు ఏమీ తినకుండా ఉండిపోయాడు అని అంటారు. అందుకని
శ్రీకృష్ణుడికి యాభై ఆరు రకాల వంటలను తయారు చేసి కన్నయ్యకు పెట్టేవారట. రోజుకి ఎనిమిది సార్లు చొప్పున ఏడు రోజుల పాటు ఈ యాభై ఆరు వంటకాలను కన్నయ్యకి నివేదన చేసేవారట. కృష్ణుడు అవన్నీ కూడా ఎంతో ఇష్టంగా తినేవాడట. ఇరవై రకాల స్వీట్సు, పదహారు రకాల కూరగాయలు, పదహారు రకాల డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా స్వామివారికి పెట్టేవారట. అందుకని మన దగ్గర ఏ ఏ నైవేద్యాలు ఉన్నా సరే అవన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా మన శక్తి కొలది పెట్టొచ్చు. ఇందులో కూరగాయలు కూడా నైవేద్యాన్ని పెట్టొచ్చండి. అయితే ముందుగా మనం గణపతికి పూజ చేసుకోవాలి. యథావిధిగా మనం గణపతికి బెల్లం నైవేద్యంగా పెట్టి స్వామికి ధూపదీప నైవేద్యాలతో గణపతి పూజ పూర్తయిపోయిన తరువాత రెండు అక్షింతలు వేసుకుని శ్రీకృష్ణుడి పూజనైతే మొదలు పెట్టుకోవాలండి. శ్రీకృష్ణుడికి కూడా మనం యథావిధిగా షోడోపచారాన్ని పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలతో
స్వామిని ఆరాధించుకోవాలండి.
ఈరోజు ఎక్కువగా పసుపు రంగు పూలతో కానీ తెలుపు రంగు పూలతో కానీ స్వామిని పూజిస్తే చాలా మంచిది అని అంటారు. అలాగే మంచి సువాసన గల పూలతో స్వామిని పూజించుకోవాలని కూడా అంటారండి. ఇలాగ స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో పూజను పూర్తి చేసుకున్న తర్వాత శ్రీకృష్ణ అష్టోత్తరాలు చదువుకుంటూ తులసి దళాలతో పూజను చేసుకోవాలండి. ఈ రోజు నాడు భగవద్గీతని చదువుకుంటే చాలా మంచిది. భగవద్గీత చదవడం రాని వాళ్ళు, అష్టోత్తరాలు అవి చదువుకోలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నా సరిపోతుందండి. శ్రీ
అలానే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునాడు గుడికి వెళ్ళి అక్కడ స్వామివారివి ఉయ్యాల తొట్లు అవి ఉంటాయండి. అవి ఊపుతూ పాటలు అవి పాడుతూ భజనలు అవి చేస్తారండి. ఇవన్నీ కూడా చాలా మంచిది స్వామివారికి చేయడం వల్ల. అలానే మనం చదువుకోవాల్సినవన్నీ కూడా గోవిందనామాలు ఇవన్నీ కూడా చదివేసుకున్న తర్వాత చివరిలోని ఒక కొబ్బరికాయని కొట్టేసి మంగళహారతిని అయితే ఇవ్వాలండి. ఇలా స్వామివారికి మంగళహారతిని ఇచ్చేసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళు అందరము కూడా హారతిని కళ్ళకు అద్దుకొని పూజనైతే ముగించుకోవాలండి. అయితే కృష్ణుడికి మరొక ప్రత్యేకమైన నైవేద్యం ఒకటి ఉందండి. అది ఏమిటి అంటే కాయం అని అంటారు. ఆ కాయాన్ని కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. తరువాత పానకం అండి. పానకం కూడా స్వామివారికి నైవేద్యంగా ఈ రెండు కూడా సమర్పించుకోవాలి.
ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునాడు కొంతమంది అయితే ఉట్టిని కొడతారండి. ఉట్లే అంటే కుండ మీద కుండ పెట్టి దానిని అందరూ కూడా ఆ కుండని పగలగొడతారు. దానినే ఉట్టెల పండుగ అని కూడా అంటారండి. ఇంతేనండి శ్రీకృష్ణ జన్మాష్టమి పూజా విధానము. అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా ఆచరించుకొని పూజనైతే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూసినట్టయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసిన వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి.